ఓం శ్రీకృష్ణాయ నమః. శ్రీమద్భాగవతం దశమ స్కంధములోని 51వ అధ్యాయమైన రణచోరుడు శ్రీకృష్ణుడు అన్న అంశం గురించి ఈ అధ్యాయంలో తెలుసుకుందాం. ఇక్ష్వాకు వంశపు రాజులలో సువిఖ్యాతుడైన ముచుకుందుడు ఆ విధముగా శ్రీకృష్ణ ప్రభు అనుగ్రహమును పొందిన పిమ్మట అతడు ఆ గుహలోనే స్వామికి ప్రదక్షిణమాచరించి గుహ నుండి బయటికి వచ్చెను. అట్లు గుహ నుండి వెలువడి బయటికి వచ్చిన ముచుకుందునకు మానవుల దేహ ప్రమాణము తగ్గి వారు మరుగుజ్జులుగా మారుట ఆశ్చర్యం కలిగించింది. అలాగే వృక్షముల ప్రమాణం కూడా తగ్గింది. వెంటనే ముచుకుందునకు కలియుగం ప్రవేశించిందని అవగతమయ్యెను. అందుచేత మరి ఏ విషయం పైనను దృష్టిని నిలుపక అతడు తిన్నగా ఉత్తర దిశగా పోసాగాను. అట్లు పోయి పోయి చివరికి అతడు గంధమాదన పర్వతమును చేరుకొనెను. ఆ పర్వతం మీద చందన వృక్షములు, వివిధ పుష్ప వృక్షములు ఉండుటచే సుగంధముతో అచటికి చేరిన వారికి హాయి గొల్పుచుండెను. ముచుకుందుడు ఆ గంధమాదన పర్వతంపై స్థిరపడి తన శేష జీవితమును తపస్సులో గడప నిశ్చయించెను. ఈ పర్వతము హిమాలయ పర్వతముల్లో ఉత్తర ప్రాంతమున ఉన్నది. నరనారాయణులు అచ్చటనే తపస్సు చేసిరి. నేడు ఈ ప్రదేశమును బదరికాశ్రమం అని కూడా వ్యవహరిస్తున్నారు. ఆ బదరికాశ్రమంలో ముచుకుందుడు సుఖదుఖములను, ప్రాపంచికములైన ఇతర ద్వంద్వములను మరచి శ్రీకృష్ణుని ఆరాధింపసాగాను. శ్రీకృష్ణుడు కూడా గుహ నుండి వెలువడి తిరిగి మధురానగరము చేరి కాలయవనుని సైనికులనందరినీ మట్టుపెట్టెను. పిమ్మట నిహతులైన సైనికుల ఆభరణములనన్నింటినీ సేకరించి ఎడ్లబండ్లపై ఎక్కించి తగిన రక్షక భటుల సాయముతో వాటిని ద్వారకా నగరమునకు పంపెను. ఇంతలో జరాసంధుడు 23 అక్షౌహిణులతో కూడిన పెద్ద సైన్యముతో తిరిగి మధురపై దండెత్తి వచ్చెను. జరాసంధుడు తలపెట్టిన ఆ 18వ దండయాత్ర నుండి మధురా నగరమును కాపాడవలెనని శ్రీకృష్ణుడు తలచెను. సైనికుల మారణకాండను కొనసాగించుట ఇష్టము లేకపోవుట వలనను, ఇంతకంటే ప్రధానమైన కార్యభారము ముందు ఉండుట వలనను కృష్ణుడు యుద్ధము చేయకుండా రణరంగమును వదిలిపోయెను. నిజమునకు భయము చే ఆయన యుద్ధరంగము నుండి పలాయితుడు కాలేదు. కానీ సాధారణ మానవ మాతృని వలె జరాసంధుని సైనిక బలమును చూచి భయపడినట్లు ఆయన నటించెను. ఎట్టి అస్త్రములను ధరింపకుండా ఆయన రణరంగమును వీడిపోయెను. తన పాదములు తామర పూరేకుల వలె మిక్కిలి సుకుమారములైనను ఎంతో దూరము ఆయన కాలినడకను అట్లు నడిచిపోయెను. కృష్ణ బలరాములు తమ సైనిక బలమును చూచి భీతి చెందిరనియు రణరంగము నుండి పలాయితులగుచుండిరనియు జరాసంధుడు తలపోసెను.
తన చతురంగ బలములతోనూ అతడు వారిని వెంటాడెను. కృష్ణ బలరాములు సామాన్య మానవ మాత్రులు అని అతని ఊహ. స్వామి చర్యలకు విలువ కట్టుటకు అతడు యత్నించెను. కృష్ణునకు రణచోరుడు అనే ఒక నామము కలదు. దాని అర్థము రణరంగము నుండి పలాయితుడైన వాడు అని. భారతదేశములో ముఖ్యముగా గుజరాత్ రాష్ట్రములో రణచోర్జీ ఆలయములు అనబడు కృష్ణాలయాలు అనేకం కలవు. సాధారణంగా ఒక రాజు యుద్ధము చేయకుండా రణరంగం వదిలిపోయినచో అతన్ని భీరువు అంటే పిరికివాడిగా పరిగణిస్తారు. కానీ కృష్ణుడు తన దివ్య లీలగా రణరంగము నుండి పలాయితుడైనప్పుడు భక్తులు అతన్ని ఆరాధిస్తారు. రాక్షసులు కృష్ణుని ఐశ్వర్యమును కొలుచుటకు ప్రయత్నింతురు. భక్తులెన్నడూను స్వామి బలమును కాని ఐశ్వర్యమును కాని మదింపు కట్టుటకు ప్రయత్నించక ఆయనకు ఆత్మార్పణము చేసుకుని ఆయనను ఆరాధింతురు. శుద్ధ భక్తుల భావనను అనుసరించి రణచోర్జీ అయిన కృష్ణుడు భయముతో రణరంగమును వదిలిపోలేదనియు, అంతకంటే ముఖ్యమైన మరి ఒక కార్యము ఉండుటచే అట్లు వదిలిపోయెననియు మనము గ్రహింపగలము. ఆ ముఖ్య కార్యము ముందు ముందు మనకు విశదముగా బోధపడును. తనకు భార్య కాబోవు రుక్మిణి నుండి వచ్చిన రహస్య సందేశమును ఆయన పాటించవలసి ఉండెను. కృష్ణుడు రణరంగము నుండి పలాయితుడగుట ఆయనకు కల 6 ఐశ్వర్యములలో ఒకటి. కృష్ణుడు మిక్కిలి శక్తిమంతుడు, మిక్కిలి సంపన్నుడు, మిక్కిలి కీర్తిశాలి, మిక్కిలి విజ్ఞానధనుడు, మిక్కిలి సౌందర్యశాలి. అట్లే ఆయన మిక్కిలి త్యాగి కూడా. తగినంత సైనిక బలమును కలిగి ఉండి కూడా కృష్ణుడు రణరంగము నుండి పలాయితుడైనట్లు శ్రీమద్భాగవతం స్పష్టంగా నుడువుచున్నది. తన సైనిక బలము సాయము లేకుండగానే ఒంటిగానే జరాసంధుని సేనలను ఓడింపగల సమర్థుడు ఆయన. వెనుక 17 పర్యాయములట్లు ఆయన వారిని ఓడించెను. అందుచేత ఆయన రణరంగము నుండి పలాయితుడగుట త్యాగమును ఆయన ఐశ్వర్య గుణమునకు నిదర్శనము. చాలా దూరము కాలినడకను పయనించిన తర్వాత కృష్ణ బలరాములు అలసిపోయినట్లు నటించిరి. తమ బడలికను తీర్చుకొనుటకు సముద్రమట్టము కంటే ఎన్నో మైళ్ళ ఎత్తుగల ఒక పర్వత శిఖరమును వారు అధిరోహించిరి. ఆ పర్వతము పేరు ప్రవర్షణము. అక్కడ నిరంతరాయముగా వర్షము కురియుచుండును. ఇంద్రుడు పంపిన మబ్బులు ఆ పర్వత శిఖరమును ఎప్పుడునూ కప్పి ఉండును. ఆ సోదరులు ఇరువురును తన సైనిక బలమును చూచి భీతి చెందిరి అనియు, అందుచేతనే ఆ పర్వత శిఖరముపై దాగికొనిన్న వారనియు జరాసంధుడు భావించెను. చాలా కాలము వారిని వెదికి పట్టుకొనవలెనని అతడు ప్రయత్నించెను. కానీ ఆ ప్రయత్నములో విఫలుడై చివరకు ఆ పర్వత శిఖరము చుట్టూను అగ్ని దరికొల్పి వారిని మట్టు పెట్టవలెనని తలచెను. పర్వత శిఖరము చుట్టూను నూనె పోసి నిప్పంటించెను. మంటలు మీది మీదికి వచ్చుచుండుట చూచి కృష్ణ బలరాములు ఇరువురును ఆ పర్వత శిఖరము నుండి 88 మైళ్ళ దూరమునకు దుమికిరి.
అట్లు పర్వత శిఖరము దగ్ధమగుచుండగా జరాసంధునికి కనిపింపకుండా కృష్ణ బలరాములు తప్పించుకొనిరి. ఆ సోదరులు ఇరువురును తాము నెలకొల్పిన అగ్నిలో దగ్ధులైనారనియు ఇక వారితో తాను పోరాడన అవసరము లేదనియు జరాసంధుడు నిశ్చయించుకున్నాడు. యుద్ధములో తాను విజయము సాధించినట్లు విర్రవీగుచూ అతడు మధురానగరమును వీడి తన మగధ రాజ్యమునకు వెడలిపోయెను. క్రమముగా కృష్ణ బలరాములు సముద్ర మధ్యముననున్న తమ ద్వారకా నగరమును చేరుకొనిరి. అనంతరము బలరాముడు రైవతుడు అను ఆవర్తదేశపు రాజు కుమార్తె రేవతీదేవిని వివాహమాడెను. శ్రీమద్భాగవతంలోని నవమ స్కంధములో ఈ వివాహము వర్ణింపబడి ఉంటుంది. బలరాముని వివాహానంతరము శ్రీకృష్ణుడు రుక్మిణీదేవిని పరిణయమాడెను. రుక్మిణీదేవి విదర్భదేశపు రాజైన భీష్మకుని కుమార్తె. శ్రీకృష్ణుడు దేవదేవుడగు వాసుదేవుడైనట్లే రుక్మిణి అదృష్టదేవతైన లక్ష్మీదేవి. కృష్ణుడును రాధారాణియు ఏకకాలమునందే తమను తాము విస్తరింపచేసుకుందురనిట్టుకు చైతన్య చరితామృతం ప్రమాణం. కృష్ణుడు వివిధ విష్ణు తత్వరూపములుగా తనను తాను విస్తరింపచేసుకొనును. వైదిక సంప్రదాయానుసారము 8 విధములగు వివాహములు కలవు. వానిలో మొదటిదియు ప్రశస్తమైనదియు అగు విధానము వధూవరుల తల్లిదండ్రులే వివాహమును నిశ్చయించుట. అట్టిచో రాజ వైభవముతో పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తె ఇంటికి తరలిపోవును. బ్రాహ్మణుల బంధుమిత్రుల సమక్షములో కన్యాదానము జరుగును. ఈ బ్రాహ్మ్య విధానమే కాక గాంధర్వ రాక్షసాది ఇతర వివాహ విధానములను కలవు. శ్రీకృష్ణునితో రుక్మిణీదేవి వివాహము రాక్షస వివాహ విధానమును అనుసరించి జరిగెను. శిశుపాలుడు, జరాసంధుడు, సాల్వుడు మొదలైన తన ప్రతిపక్షులందరూ చూచుచుండగా కృష్ణుడు రుక్మిణీదేవిని బలవంతముగా ఎత్తుకొనిపోయి వివాహమాడెను. రుక్మిణిని శిశుపాలునికిచ్చి వివాహం చేయవలెనని నిర్ణయింపబడగా ఆ కళ్యాణ మండపము నుండి రుక్మిణీదేవిని గరుడు రాక్షసుల నుండి అమృత భాండమును హరించినట్లు కృష్ణుడు గైకొనిపోయెను. రుక్మిణిని రుచినాననా అందురు. అనగా విప్పారిన తామరపువ్వు వంటి సొగసైన వదనము కలది అని అర్థము. కృష్ణ భక్తులు స్వామి ఆధ్యాత్మిక లీలలను గురించి వినవలెనని ఎప్పుడునూ తహతహలాడుచుందురు. యుద్ధము చేయుట, కన్యాపహరణము, యుద్ధరంగము నుండి పలాయనము వంటి ఆయన చర్యలన్నీ ఆధ్యాత్మికములే. అవి ఉదాత్తమైన మరొక వేదికకు సంబంధించినవి. భక్తులు వానిని గురించి వినుటలో ఆధ్యాత్మిక కుతూహలమును ప్రదర్శింతురు. శుద్ధ భక్తుడైన వాడు స్వామి లీలలలో కొన్ని వినదగినవనియు మరికొన్ని పరిహరింపదగినవనియు భేదమును పాటింపడు. కానీ ప్రాకృత సహజీయాలు అనబడు ఒక వర్గము భక్తులు కలరు. వారు గోపికలతో శ్రీకృష్ణుడు సలిపిన రాసలీలలను గురించి మాత్రమే వినుటకు ఆసక్తి చూపుదురు. శత్రువులతో ఆయన చేసిన పోరాటముల పట్ల వారు ఉదాసీనులుగా ఉందురు. స్వామి శత్రుత్వముతో జరిపిన లీలలను, మైత్రితో గోపికలతో నెరపిన లీలలను కూడా ఉదాత్త వేదికకు సంబంధించినవే అగుటచే సరిసమానముగా ఆధ్యాత్మికమైనవని వారెరుగురు. శ్రీమద్భాగవతములో అభివర్ణింపబడిన శ్రీకృష్ణుని ఆధ్యాత్మిక లీలలన్నింటినీ వినమ్రభావంతో శుద్ధ భక్తులు సరిసమానముగా ఆస్వాదింతురు. వాటిలో ఒక్క బొట్టునైనను వారు నిరాకరింపరు. రుక్మిణితో శ్రీకృష్ణుని వివాహము ఇట్లు వర్ణింపబడినది. విదర్భ దేశపు రాజైన భీష్మక మహారాజు ధర్మాత్ముడు, భగవద్భక్తుడు. ఆయనకు 5 కుమారులను ఒక కుమార్తెయు కలిగిరి. మొదటి కుమారుని పేరు రుక్మి, రెండవ వాడు రుక్మరథుడు, మూడవ వాడు రుక్మబాహువు, నాలుగవ వాడు రుక్మకేశుడు, ఐదవ వాడు రుక్మమాలి. ఈ 5 సోదరులకు కడగొట్టు చెల్లెలు రుక్మిణి. ఆమె గొప్ప రూపసి, పుణ్యవతి. కృష్ణ భగవానుడు వివాహమాడుటకు ఉద్దేశింపబడినది. నారద మహాముని వంటి మహర్షులందరూ భీష్మక మహారాజు ఆస్థానమునకు వచ్చుచుండిరి. అందుచేత సహజముగానే రుక్మిణీదేవి వారితో సంభాషించుచుండెను. వారి ద్వారా ఆమె శ్రీకృష్ణుని గురించి తెలుసుకొనెను. కృష్ణునకు గల షడ్గుణైశ్వర్యములను గురించి ఆమె తెలుసుకొనెను. కేవలం శ్రవణమాత్రము చేతనే ఆమె తనను తాను ఆ స్వామి చరణారవిందములకు అర్పించుకొని ఆయనకు భార్యను కావాలనని కోరుకొనెను. కృష్ణుడు కూడా రుక్మిణీదేవిని గురించి విని ఉండెను. ఆమె సర్వ ఆధ్యాత్మిక గుణములకును ఆశ్రయమైనట్టిది. రూపము, గుణము, సౌందర్యం, ధర్మవర్తనము ఆమె సొత్తు. కృష్ణుడు తనకు భార్య అగుటకు ఆమె యోగ్యురాలని తలచెను. భీష్మక మహారాజు కుటుంబ సభ్యులను, బంధుమిత్రులను కూడా ఆమెను కృష్ణునికిచ్చి వివాహం చేయవలననియే కోరుకున్నారు. కానీ ఆమె పెద్ద అన్నగారు రుక్మి మాత్రము ఇతరుల అభిమతమును కాదని కృష్ణునకు బద్ధశత్రువైన శిశుపాలునితో ఆమె వివాహము ఏర్పాటు చేసెను. ఆ సంగతి తెలుసుకున్నటువంటి రుక్మిణీదేవి మిగుల దుఃఖిత అయ్యెను. కానీ ఆమె రాజకుమారి అగుట చేతను, నీతి ఎరిగిన దగుట చేతను తాను ఊరక దుఃఖించుచు కూర్చుండుట వలన లాభము లేదని గుర్తించెను. వెంటనే తాను ఏదో ఒక ఉపాయమును ఆలోచింపవలెను. కొంతసేపు వితర్కించిన అనంతరం ఆమె శ్రీకృష్ణునికి ఒక సందేశమును పంపుటకు నిశ్చయించుకొనెను. తనను వంచింపని యోగ్యుడైన ఒక బ్రాహ్మణ దూతను ఆమె ఎంచుకొనెను. అట్టి ఉత్తమ బ్రాహ్మణుడు సత్యవాదియు విష్ణు భక్తుడును అయి ఉండును. ఇక ఎంత మాత్రము జాగు చేయక ఆమె ఆ బ్రాహ్మణుని ద్వారకా నగరమునకు పంపెను. ద్వారకా నగర ద్వారమును చేరి ద్వారపాలకునకు తన ఆగమనమును తెలియచేయగానే సాదరముగా అతన్ని స్వర్ణసింహాసనంపై ఆసీనుడై ఉండే కృష్ణ ప్రాసాదమునకు అతడు తీసుకుని పోయెను. రుక్మిణీదేవి దూతయగు భాగ్యమునకు నోచుకొనుటచే ఆ బ్రాహ్మణుని పుణ్యము పండి అతడు సకల కారణ కారణమును దేవదేవుడును అగు కృష్ణుని దర్శింపగలిగెను. సంఘములోని అన్ని వర్గముల వారికిని బ్రాహ్మణుడు ఆధ్యాత్మిక గురువు. బ్రాహ్మణుని ఎట్లు పూజింపవలెనో సూచించు వైదిక సంప్రదాయమును అందరికిని బోధించుటకై కృష్ణుడు వెంటనే సింహాసనము నుండి దిగి ఆయనను తన సింహాసనంపై ఆసీనుని చేసెను. స్వర్ణ సింహాసనంపై ఆసీనుడై ఉన్న బ్రాహ్మణుని దేవతలు శ్రీకృష్ణుని అర్చించినట్లు శ్రీకృష్ణుడు ఆరాధింపసాగెను. తనను అర్చించుట కంటే తన భక్తుని అర్చించుట తనకెక్కువ ప్రీతికరమని ఆయన లోకులకు బోధింపతలచెను. ఆ బ్రాహ్మణుడు స్నానము అనుష్ఠానము ముగించుకుని భోజనము చేసి ఒక పట్టు పానుపుపై విశ్రాంతి గైకొనుచుండెను. అట్లు ఆయన విశ్రాంతిగా పరున్న సమయమున కృష్ణప్రభువు మెల్లగా ఆయనను సమీపించి సాదరముగా ఆయన పాదములను తన ఒడిలో ఉంచుకొని సంవాహన చేయసాగెను. ఇట్లు బ్రాహ్మణుని సమీపించిన శ్రీకృష్ణుడు ఆయనను ఇట్లు కుశల ప్రశ్న చేసెను. బ్రాహ్మణోత్తమా, మీ తపము నిర్విఘ్నముగా సాగుచున్నదా? మీ మనస్సు నిరంతరము శాంతిపూర్ణముగా ఉన్నదా? భారతీయ సంఘములోని వివిధ వర్ణముల వారు వివిధ వృత్తులను అనుసరించుచుందురు. అందుచే ఒక వ్యక్తిని కుశల ప్రశ్న చేయునప్పుడు ఆ వ్యక్తి యొక్క వర్ణమును వృత్తిని దృష్టిలో నుంచుకొని యోగక్షేమాలు విచారింపవలెను. ఒక బ్రాహ్మణుని కుశల ప్రశ్న చేయునప్పుడు అతని మనస్సు వికలము కాకుండునట్లు తగిన విధముగా అతనిని ప్రశ్నింపవలెను. రుజుత్వము, శుచిత్వము, సమచిత్తత, ఆత్మనిగ్రహము, క్షమ మున్నగు గుణములకు ప్రశాంతమైన మనస్సు ప్రాతిపదిక. అట్లు జ్ఞానమును సాధించి దానిని ఐహిక జీవితములో ఉపయోగించుచు క్రమముగా ఆ వ్యక్తి పారమార్థిక సత్యమును దర్శించును. కృష్ణుడు దేవదేవుడని ఆ బ్రాహ్మణునకు తెలియను. అయినను వైదిక సముదాచారమును అనుసరించి సాదరముగా స్వామి చేయు సపర్యలను ఆయన స్వీకరించెను. శ్రీకృష్ణుడు కేవలం ఒక మానవ మాతృని వలె నటించుచుండెను. క్షత్రియ వర్ణములో జన్మించిన ఒక సామాన్య బాలుని వలె ప్రవర్తించుచుండెను. బ్రాహ్మణుల పట్ల గౌరవము చూపుట అతని విధి. కృష్ణుడు ఆ బ్రాహ్మణునితో ఇట్లనెను: ఓ బ్రాహ్మణోత్తమా, నీవు నిత్య సంతుష్టుడవుగా ఉండవలెను. బ్రాహ్మణుడు నిత్య సంతుష్టుడై ఉన్నప్పుడే తన ధర్మముల నుండి అతడు తప్పిపోకుండా ఉండును. తన ధర్మములను అనుష్ఠించుట వలననే బ్రాహ్మణుడు సర్వోన్నత పదవి పొందును. స్వర్గాధిపతియగు ఇంద్రుని వంటి సర్వైశ్వర్య సంపన్నుడైనను సంతుష్టి లేనిచో మరి ఒక లోకమునకు పంపబడును. అట్టి వ్యక్తి ఏ పరిస్థితులలోనూ సుఖముగా ఉండజాలడు. కానీ ఒక వ్యక్తి సంతుష్ట మనస్కుడైనచో తన ఉన్నత పదవి కోల్పోయినను అతడు ఎచ్చటనైనా సుఖముగానే జీవింపగలడు.
శ్రీకృష్ణుడు ఆ బ్రాహ్మణునకు చేసిన ఆ హితోపదేశము మిగుల ప్రధానమైనది. దీని సారాంశమేమనగా, నిజమైన బ్రాహ్మణుడు ఎట్టి పరిస్థితులలోనూ కలత చెందరాదు. నేటి కలియుగములో బ్రాహ్మణులని చెప్పబడివారు శూద్రుల వృత్తులను, అంతకంటే నికృష్టమైన వృత్తులను అవలంబించుచు తాము బ్రాహ్మణులమనే భావన భావించుచుందురు. నిజమునకు యోగ్యులైన బ్రాహ్మణులు తమ ధర్మములకే కట్టుబడి ఉండి శూద్రధర్మములను గాని అంతకంటే నికృష్టమైన ధర్మములను కాని అంగీకరింపరు. తన ధర్మమును ఖచ్చితంగా పాటించు బ్రాహ్మణుడు ఎట్టి విపరీత పరిస్థితి ఎదురైనను కలత చెందడు అని కృష్ణ భగవానుడు ప్రకటించెను. చివరకు శ్రీకృష్ణుడు ఇట్లనెను: బ్రాహ్మణులు నిత్య సంతుష్టులు కనుకను, వైష్ణవులు మానవజాతికి కళ్యాణము చేకూర్చు కార్యక్రమంలో నిమగ్నులై ఉందురు కనుకను బ్రాహ్మణులకును వైష్ణవులకును భక్తితో నేను ప్రణమిల్లుచున్నాను. వారు మానవజాతి శ్రేయోభిలాషులు. వారిలో అహంకార గంధం ఏమాత్రమును లేకుండా మనశ్శాంతితో వారు జీవించుచుందురు. పిమ్మట కృష్ణుడు ఆ బ్రాహ్మణుడు ఏ రాజ్యము నుండి వచ్చెనో ఆ రాజ్య పాలకులను గురించి తెలుసుకొనగోరెను. అందుచే ఆ రాజ్యములోని ప్రజలందరూ సుఖముగానున్నారా అని ప్రశ్నించెను. రాజు యోగ్యత రాజ్యములోని ప్రజల స్థితిగతులను బట్టి నిర్ణయింపబడును. ప్రజలు సర్వవిధముల సుఖముగానున్నచో రాజు ధర్మపరుడనియు తన విధులను సక్రమముగా నిర్వహించుచున్నాడనియు తెలియనగును. ప్రజలు సుఖముగా ఉన్న రాజ్యము ఏలు రాజు తనకు మిక్కిలి ప్రీతిపాత్రుడని శ్రీకృష్ణుడు పలికెను. ఆ బ్రాహ్మణుడు తనకేదో రహస్య సందేశమును కొనివచ్చెనని శ్రీకృష్ణునకు తెలియను. అందుచే ఆయన ఇట్లనెను: మీకు అభ్యంతరము లేనిచో ఇప్పుడు మీరు వచ్చిన కార్యమును తెల్పవచ్చును. స్వామి ఆధ్యాత్మిక లీలలను దర్శించి సుప్రీతుడైన బ్రాహ్మణుడు తన కథనంతయు సవిస్తరముగా తెలిపెను. రుక్మిణీదేవి శ్రీకృష్ణునకు రాసిన లేఖను వెలికితీసి ఇట్లు చదివి వినిపించెను. రాకుమారి రుక్మిణి మీతో ఇట్లు నుడవనున్నది. ప్రియమైన కృష్ణ, అనగా దివ్యసుందరాకార, నీ ఆధ్యాత్మిక రూపమును లీలలను గురించి వినిన ఏ వ్యక్తి అయినను తన శ్రవణేంద్రియము ద్వారా నీ పేరును, ప్రశస్తిని, గుణములను గ్రహింపగలుగును. అట్టి వ్యక్తి ఐహిక యాతనలన్నింటినీ అధిగమించి నీ రూపమును తన హృదయములో నెలకొల్పుకొనును. నీ పట్ల ఆధ్యాత్మిక ప్రేమతో నిరంతరము తన హృదయములో నిన్నే ధ్యానించుచుండును. ఈ ప్రక్రియ ద్వారా వాని కోరికలన్నీయూ నెరవేరును. అదే విధముగా నేను నీ ఆధ్యాత్మిక గుణములను గురించి విని ఉంటిని. సిగ్గు విడిచి బహిరంగముగా తెలుపుకొనుచున్నాను. నీవు నా హృదయమును ఆహరించితివి. కన్యనైన చిరుతప్రాయములోనున్న నా చిత్తస్థైర్యమును గురించి నీవు శంకింపవచ్చును. కాని ప్రియమైన ముకుంద, నీవు పురుషసింహమవు, పురుషోత్తముడవు. ఇదివరకు ఇల్లు వదిలి ఎరుగని ఏ కన్య అయినను లేదా ఎట్టి పతివ్రత అయినను అపూర్వమైన నీ స్వభావము, జ్ఞానము, ఐశ్వర్యము, పదవి చూచి మరులుగొని నిన్ను వివాహమాడ కాంక్షించును. నీవు లక్ష్మీదేవి భర్తవనియు నీ భక్తుల ఎడ పక్షపాతము కలవాడవనియు నేనెరుగుదును. అందుచేతనే నేను నీకు శాశ్వత దాసిగా ఉండుటకు నిశ్చయించుకొంటిని. ప్రభూ, నా బ్రతుకును, ప్రాణమును, సర్వమును నీ పాదారవిందములకు అర్పించుకొనుచున్నాను. నేను నిన్ను నా భర్తగా వరించుచున్నాను. దయచేసి నన్ను నీ పత్నిగా స్వీకరింపుము. పద్మాక్ష, నీవు సర్వశక్తిమంతుడవు. ఇప్పుడు నేను నీ సొత్తును. సింహము భుజింపదగిన దాన్ని ఒక నక్క హరింపవేయదలిచినచో అది పరిహాసాస్పదముగా ఉండును కదా. అందుచే శిశుపాలుడు నన్ను కొనిపోకమునిపే వెంటనే నీవు వచ్చి నన్ను కాపాడుకొనుము. ప్రభు, పూర్వజన్మములో నేను బావులు త్రవ్వించుట, చెట్లు పెంచుట వంటి ప్రజోపయోగకరమైన పుణ్యకార్యములలో పాల్గొనుచు యజ్ఞ యాగాది క్రతువులు చేయుచు బ్రాహ్మణులను వైష్ణవులను సేవించి ఉండవచ్చును. నా కర్మలచే దేవదేవుడవను నారాయణుడవను అయిన నిన్ను మెప్పించి ఉండవచ్చును. అది నిజమైనచో ఓయి బలరామానుజ, ఓయి కృష్ణప్రభు, నీవు వెంటనే వచ్చి శిశుపాలుడు నన్నంటక మునిపే నా పాణిగ్రహణము చేసి నన్ను ఉద్ధరింపుము. శిశుపాలునితో రుక్మిణి వివాహము అంతకుముందే నిశ్చితమయ్యెను. అందుచేత ఆమె తనను కృష్ణుడు అపహరించి ఆ వివాహమును ఆపుచేయవలనని కోరెను. బలాత్కారముగా వధువుని ఎత్తుకొని పోవు ఈ విధమైన వివాహమును రాక్షస వివాహము అంటారు. క్షత్రియులను, పాలక జాతులను, శౌర్యవంతులను అగువారును ఇట్టి వివాహము చేసుకొందురు. ఆ మరుసటి దినముననే తన వివాహము జరుపుటకు లగ్నమును నిశ్చయించుటచే కృష్ణుడు అచ్చటికి రహస్యముగా వచ్చి శిశుపాలునితోనూ అతని మిత్రులకు మగధరాజు మున్నగు వారితోనూ పోరాడి తనను ఎత్తుకుపోవలెనని సూచించెను. కృష్ణుడు ఎవ్వరునూ జయింపలేరనియు చివరకు అతడే జయించుననియు తెలిసియుండుటచే ఆమె కృష్ణుని అజిత అంటే జయింపరానివాడా అని సంబోధించెను. రాజప్రాసాదములో యుద్ధము జరిగినచో తమ కుటుంబ సభ్యులను, స్త్రీలను, బ్రాహ్మణులను హతులగుదురమేమోనను సంకోచము ఆయనకు అవసరము లేదని రుక్మిణి తెలిపెను. రాజవంశము వారు తమ లక్ష్య సాధనకు రాజనీతి చతురతను ప్రదర్శించినట్లు రుక్మిణి కూడా రాచబిడ్డ అగుటచే అనవసరముగా హత్యాకాండను నివారించుటకు ఒక చక్కని ఉపాయమును కృష్ణునకు సూచించెను. వివాహమునకు ముందు వధువు దుర్గా ఆలయమునకు పోయి ఆమె నర్చించుట ఆమె తమ వంశ ఆచారమని ఆమె తెలిపెను. క్షత్రియులలో చాలామంది రాధాకృష్ణ రూపమున గాని లక్ష్మీనారాయణ రూపమున గాని ఉన్న విష్ణువును అర్చించువారే అయి ఉంటారు.
అయినను తమ ఐహిక సౌభాగ్యము కొరకు వారు దుర్గామాతను కూడా అర్చింతురు. కానీ మామూలు దేవతలను దేవదేవుడగు విష్ణుతత్వముతో సమానులుగా వారు ఎన్నడూను పరిగణింపరు. బంధుజనుల అనవసరపు హత్యాకాండను పరిహరించుచు తాను దుర్గాదేవి ఆలయమునకు పోవుచున్నప్పుడు గాని లేదా ఆలయము నుండి తిరిగి వచ్చినప్పుడు కానీ తనను ఎత్తుకొని పోవుట ప్రశస్తమని రుక్మిణి కృష్ణునికి సూచించెను. శిశుపాలుడు కూడా ఒక మహారాజు కుమారుడే అయినను, యోగ్యుడైన వరుడే అయినను అతనిని కాదని తాను కృష్ణుణ్ణే వరించుటకు గల కారణమును కూడా రుక్మిణి కృష్ణునికి వివరించెను. కృష్ణుని కంటే అధికుడు సృష్టిలో లేడనియు, మహాదేవుడని పిలువబడు శివుని కంటే కూడా కృష్ణుడే అధికుడని తాను భావించుచుంటిననియు రుక్మిణి తెలిపెను. శివుడు కూడా భౌతిక జగత్తులోని లంపటముల నుండి విముక్తుడగుటకు కృష్ణుని అనుగ్రహమును అర్థించును. శివుడు దేవతలందరిలో మేటి అయినను గొప్ప మహాత్ముడైనను విష్ణువు తన కాలి బొటన వ్రేలుతో చేసిన రంధ్రము నుండి ప్రవహించు పవిత్రమైన గంగానదిని తన శిరస్సుపై ధరించెను. శివుడు తమో గుణమునకు అధిపతి. తాను ఆధ్యాత్మిక స్థాయినందుకొనుటకు ఆయన ఎప్పుడునూ విష్ణుదేవుని ధ్యానము చేయుచుందురు. అట్టి కృష్ణ భగవాని అనుగ్రహమును సంపాదించుట తేలికైన పని కాదని రుక్మిణికి తెలియను. శివుని వంటి మహాదేవుడు కూడా తనను తాను పవిత్రునిగా చేసుకొనవలసి ఉన్నచో కేవలం ఒక క్షత్రియ కన్య అయిన రుక్మిణికి అది మరింత దుష్కరమైన కార్యమగును. అందుచే ఉపవాసములు, ఇంద్రియ నిగ్రహము వంటి కఠోర నియమ నిష్టలకు ఆమె పూనుకొనెను. అట్టి వ్రతములచే ఈ జన్మలో తాను కృష్ణుని అనుగ్రహమును పొందజాలనిచో దాని కొరకు ఆమె ఎన్ని జన్మలైనా ఎత్తుటకు సిద్ధముగా ఉండెను. శుద్ధ భక్తులు సునిశ్చితమైన సంకల్పముతో భక్తిపూర్వక పరిచర్యకు పూనుకొందురని భగవద్గీత నుడువుచున్నది. రుక్మిణీదేవి ప్రదర్శించినట్టి దృఢ సంకల్పమే, దృఢ దీక్షయే కృష్ణుని అనుగ్రహమును పిలుచుటకు చెల్లించవలసినటువంటి మూల్యము. కృష్ణ చైతన్య మార్గములో తుది విజయము సాధించుటకు అదే ఉపాయం. రుక్మిణీదేవి పలుకులను శ్రీకృష్ణునికి వివరించిన పిమ్మట ఆ బ్రాహ్మణుడు మరలా ఇట్లనెను: ప్రియమైన కృష్ణ, యదువంశనాథ, ఈ రహస్య సందేశమును రుక్మిణి వద్ద నుండి నేను కొనివచ్చి నీ సమక్షమున నివేదించి తిని. తగిన యోచన చేసి నీ చిత్తము వచ్చినట్లు కార్యమును నడిపింపుము. కానీ ఏమి చేసినను వెనువెంటనే రంగములోనికి దిగుట అవసరము. ఆలోచించుటకు ఎక్కువ వ్యవధానము లేదు అంటూ శ్రీకృష్ణునితో ఆ బ్రాహ్మణుడు పలికెను. ఇది దేవాది దేవుడు శ్రీకృష్ణ భగవానుడు అని భక్తి వేదాంత భాష్యము 1వ భాగములోని రణచోరుడు కృష్ణుడు అనే అంశమైనటువంటి 51వ అధ్యాయము సంపూర్ణము. ఓం కృష్ణాయ నమః. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే.